ట్వంటీ ఫోర్ తర్వాత ఓ క్లియర్ కట్ లైన్ డ్రా చేయడానికి బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రూల్ ఎట్లుంది, ఎందుకంటే మొన్ననే జరిగింది, అయిపోయింది. ఒక్కసారి వన్ ఇయర్లోనే ఐదేళ్లలో ఆయన నిర్మించిన వాటన్నిటిని డిస్మాంటిల్ చేసి ఈయన చేయగలగడం, సక్సెస్ఫుల్గా చేసేసి విధ్వంసం చేసి తన స్టైల్ ఆఫ్ ఓల్డ్ దీనికి పోయాడు. సో కళ్ళ ముందు జరిగిపోతున్నవి అది ఏ వ్యవస్థ అయినా సరే వాటి వల్ల they started enjoying the benefits, either family పరంగా ఆర్ గ్రోత్ పరంగా, స్పెండింగ్ దీని మీద పరంగా అన్నిటి మీద ఒక్కసారి లాగేసినట్టు అయిపోయింది. సో they కళ్ళ ముందు కనిపిస్తుంది మోసం జరిగిందని తెలుస్తుంది. కాబట్టి ఎన్ని ప్రచారాలు చేసుకున్నా ఏ రకంగా చేసినా ఖచ్చితంగా it is going to be inevitable అని అనిపిస్తుంది. మీరు ఈ మధ్య చూస్తేనే వన్ ఇయర్లో ఎక్కడ యాంటీ ఇన్కంబెన్సీ అనేది ఎక్స్ప్రెస్ కాదు. అందులో మాకు తగిలిన దెబ్బకు వన్ ఇయర్లోగా మా క్యాడర్ మళ్ళీ కోలుకొని రావడం కూడా కష్టమై ఉండాల్సిన పరిస్థితిలో అందులో వాళ్ళు నష్టపోయిన ఓపెన్గానే మేము చెప్పాలి, ఈ ఫైవ్ ఇయర్స్లో ఎవరు సఫర్ అయ్యారంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎక్కువ సఫర్ అయ్యారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు టూ ట్రాన్స్పరెన్సీ, జవాబుదారితనము, ప్రజలకు ఆన్సరబుల్గా ఉండాలా, అండ్ మాకు మేము కాళ్ళ కట్టలు కట్టుకొని పొలిటికల్ పార్టీగా మిగిలిన వాళ్ళు చేసినట్టు చేయకుండా ఒక ప్యూర్ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఇవ్వాలనుకొని ఒక సంస్కర్తలాగా చేసిన దానివల్ల సఫర్ ఎవరన్నా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయ్యారు. అలాంటి వాళ్ళు రోడ్ల మీదకి వాళ్ళు వచ్చారు. డిస్పైట్ తప్పుడు కేసులు విపరీతంగా పెట్టి వయలెన్స్ కేసులు ఇంత చేసిన జనం మీరు చూస్తున్నారు ఈ మధ్య వరుసగా ఎరువుల కోసం, యూరియా కోసం రైతులు ఎట్లా వస్తున్నారు. ఈ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఎస్ మాము మేము మోసపోయాం, మమ్మల్ని మోసం చేశారు, మోసం చేసి మళ్ళీ ఈరోజు దబాయిస్తున్నాడు అనేది ప్రజలందరికీ అర్థమైంది.